గుర్తింపు కార్డు లేకపోయినా మహిళలు బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చని, కేవలం ఒక వారం రోజులు మాత్రమే ఈ అవకాశం ఉంటుందని ప్రకాశం జిల్లా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ 12 సత్యనారాయణ తెలిపారు. మహిళా స్త్రీ శక్తి పథకం అమలుపై ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో మహిళా ప్రయాణికులతో ఆయన మాట్లాడారు. వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. మహిళలకు కావలసిన సౌకర్యాలు కల్పించడానికి సిద్ధంగా ఉండాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. బస్సులలో ఎక్కి మహిళా ప్రయాణికులు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటూ స్వయంగా వారితో మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకున్నారు. మాట్ రోడ్డులో ప్రయాణానికి కూడా ప్రభుత్వం ఫ్రీ టికెట్స్ ఇవ్వమని తెలిపిందని, శ్రీశైలం, నంద్యాల వంటి ఘాట్ రోడ్డు ప్రయాణించే మహిళలకు కూడా ఉచిత ప్రయాణం వర్తిస్తుందని ఆయన తెలిపారు. మహిళలందరూ ఉచిత బస్సు పథకాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు. బస్టాండ్లో మహిళా ప్రయాణికుల కోసం టాయిలెట్స్, మంచినీరు వంటి అదనపు సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు ఆయన తెలిపారు. ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా గుర్తింపు కార్డు ఉండే విధంగా చూడాలని ఆయన కోరారు. ఆర్టీసీ బస్టాండ్ మహిళా ప్రయాణికులతో కలకలలాడిందని, ఫ్రీ బస్ పథకంపై మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల మహిళలకు ఆర్థికంగా ఎంతో ప్రయోజనం ఉంటుందని, మహిళలకు ప్రభుత్వం ఇచ్చిన వరం లాంటిదని మహిళా ప్రయాణికులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇటువంటి అద్భుతమైన ఆలోచన చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మహిళలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి మహిళ సద్వినియోగం చేసుకుంటుందని అభిప్రాయం వెల్లబుచ్చారు. ఈ కార్యక్రమంలో పొదిలి ఆర్టీసీ డిఎం శంకర్రావు, సిఐ ధనలక్ష్మి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేడి వేడి 10 రూపాయలు.
వచ్చినప్పుడు ఫ్రీగానే ఇచ్చారమ్మా టికెట్? ఒకవేళ కార్డు కంపల్సరీగా పెట్టుకోండి. ఈ 2-3 రోజులు మర్చిపోయినా కానీ ఫ్రీ టికెట్ అడిగి తీసుకోండి. డబ్బులు ఏం పే చేయండి.
సోమవారం నుంచా?
కార్డు మాత్రం మర్చిపోవద్దు. కార్డు మర్చిపోయినా ఈ 2 రోజులు కొద్దిగా అవైలబిలిటీ ఉంటుంది.
మహిళలకు ప్రభుత్వం ఉచిత బస్సు సర్వీసు ప్రారంభించినందువలన ప్రతి ఒక్క మహిళలు తమ యొక్క గుర్తింపు కార్డు తీసుకొని కండక్టర్కి చూపించినప్పుడు.
ఏమ్మా, ఫ్రీ టికెట్ ఏనమ్మా? ఛార్జ్ ఏమైనా వసూలు చేశారా? ఫ్రీ టికెట్ ఇచ్చారు కదా? మా టికెట్ ఫ్రీగానే ఇచ్చారు కదా? డబ్బులు ఏమైనా వసూలు చేశారా? ఏమ్మా, ఫ్రీ టికెట్ ఏనా? ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందమ్మా?
మా టికెట్ ఫ్రీగానే కొట్టారమ్మా? ఏమన్నా ఇబ్బంది పెట్టారా? ఏం లేదు కదా? అమ్మా, మర్చిపోయినా కానీ టికెట్ కొట్టొద్దు, ఫ్రీ టికెట్ కొట్టండి. మర్చిపోయినా 2-3 రోజులు ఫ్రీ టికెట్ కొట్టండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తెచ్చుకోమనండి. ఏమ్మా, టికెట్ ఏదమ్మా? ఫ్రీ టికెట్ ఏనమ్మా? ఆధారు పెట్టుకున్నామా? ఎక్కడెక్కారమ్మా మీరు? కొండేపులో ఎక్కావు. నీకు 50 రూపాయలు ఛార్జీ. నీకు రాయితీ ఎంత వచ్చింది? 50 వచ్చింది. నువ్వు స్లిప్ తీసుకుంది ఎంత? కండక్టర్ గారికి ఇచ్చింది 0, అంతేగా? అమ్మా, ఫ్రీ టికెట్ ఇచ్చారు కదమ్మా. ఏమ్మా, ఫ్రీ టికెటేనా అమ్మా? ఒక 2-3 రోజులు ఆధార్ కార్డు లేకపోయినా వీళ్ళంతా మన రాష్ట్రం వాళ్ళే, అందుకని అలవాటు అయితే ఈ టికెట్ ఈ ట్రిప్లో కానీ ఆధార్ కార్డు లేదన్నారు అమ్మా, నెక్స్ట్ నుంచి ఆధార్ కార్డు తెచ్చుకోండి అని చెప్పండి. ఫ్రీ టికెట్ కొట్టండి. అది ఎక్కడా కూడా ఒక టికెట్ కూడా. గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రారంభించిన స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత ప్రయాణం ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లాలో గౌరవ మంత్రివర్యులు స్టార్ట్ చేయడం జరిగింది నిన్నటి నుంచి. దీనిని అనుసరించి నిన్నటికి 2557 మంది ప్రయాణికులు, మహిళా ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. మహిళలకు విజ్ఞప్తి ఏంటంటే, జర్నీ చేసేటప్పుడు ఏదేని గుర్తింపు కార్డును తమతో పాటు తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ 2-3 రోజులు ఒకవేళ గుర్తింపు కార్డు లేకపోయినా కానీ మా సిబ్బందికి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. కార్డు లేకపోయినా కానీ ఫ్రీ టికెట్ అలౌ చేయమని, అలాగే వాళ్ళకు కూడా ఎవరైతే కార్డు లేకుండా ఉంటారో వాళ్ళకి ఒకసారి తెలియజెప్తే నెక్స్ట్ జర్నీ చేసేటప్పుడు తగిన గుర్తింపు కార్డు తీసుకొని వచ్చి ఉచిత ప్రయాణాన్ని లబ్ధిని పొందగలుగుతారని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు ఈరోజు ఒంగోలు, సంతనూతలపాడు, ఇప్పుడు పొదిలి ఇన్స్పెక్ట్ చేస్తే మ్యాక్సిమం 95% మహిళలు ప్రయాణం చేసేటప్పుడు తమతో పాటు గుర్తింపు కార్డును తీసుకొని రావడం జరిగింది.
ఇక ఒక 5% ఉంటే వాళ్ళకు కూడా మా కండక్టర్స్, డ్రైవర్స్ ద్వారా తెలియజెప్పడం జరిగింది. ఈ వారం రోజులు కూడా ఒకవేళ గుర్తింపు కార్డు పొరపాటున లేకపోయినా, మర్చిపోయినా కానీ ఫ్రీ టికెట్ అలౌ చేయడం జరుగుతుంది. ఏదన్నా ఉంటే కండక్టర్లు, డ్రైవర్లతో సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, మనకి వయోవృద్ధులు, వికలాంగులకి సంబంధించిన సీట్లు ఈర్మార్క్ చేసి ఉంటాయి. వాటిని వారు వచ్చినప్పుడు మనం వారిని తగు విధంగా గౌరవించి వారికి ఆ సీట్లు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.